విడుదలకు కొన్ని క్షణాల ముందు ఊహించని విధంగా వాయిదా పడ్డ అఖండ-2 సినిమాతో ఇప్పుడు అభిమానులు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. తాజాగా ఈ విషయంలో బాలయ్య కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. బాలయ్యకు తెలియకుండానే ఈ యొక్క సినిమా వాయిదా పడిందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దానికి అనుగుణంగానే ఇప్పుడు నిర్మాతల పైన, నిర్మాణ సంస్థ పైన బాలయ్య తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఎప్పుడు జరగలేదు ఇలా బాలయ్య కెరీర్లో సినిమా నిమిషాల ముందు పూర్తిగా అంతా సెట్ అయిపోయి ప్రీమియర్ షోలు కూడా పడతాయనుకున్న సందర్భంలో అది వాయిదా పడడం, సరే సినిమా అయినా విడుదలవుతుందనుకున్న సందర్భంలో ఆ సినిమా కూడా విడుదల నిమిషాల ముందు ఆపేయడం అనేది ఒక్కసారిగా సంచలనంగా మారింది. అయితే దీనికి సంబంధించి బాలయ్య కెరీర్లో ఇలా తొలిసారి జరిగిన నేపథ్యంలో ఇప్పుడు అభిమానులతో పాటు పూర్తిగా బాలయ్య కూడా ఆగ్రహానికి గురయ్యారు. ఇంకో 2-3 గంటలలో ప్రీమియర్ షోలు ప్రారంభమవుతాయి అనేటువంటి అనుకున్న సందర్భంలో అభిమానులు థియేటర్ల వద్ద కూడా చేరుకున్నారు. భారీగా సంబరాలు చేసుకున్నారు, కటౌట్లు కట్టారు, అఘోర గెటప్లు వేసుకున్నారు, వారి యొక్క అభిమానాన్ని చాటుకునేటువంటి ప్రయత్నం చేశారు. బాలయ్య పైన అఖండ 2లో బాలయ్య చేసే తాండవాన్ని చూసి పూర్తిగా ఆనందపడదామనుకున్నారు. కానీ అలా కుదరలేదు. డిసెంబర్ 5న చిత్రం విడుదల కాదన్నటువంటి అధికారిక ధృవీకరణ అర్ధరాత్రి వెలువడడంతో వారంతా కూడా తీవ్ర నిరాశతో అక్కడి నుంచి వెనుదిరిగారు. అయితే వాయిదాకు ప్రధాన కారణం ఏంటనేటువంటి వివరాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఫైనాన్స్ వ్యవహారం అనే తెలుస్తుంది ఈ యొక్క అఖండ-2 వాయిదాకు సంబంధించి. అయితే ఎరోస్ సంస్థ అఖండ-2 కోసం చాలా కాలంగా ఎదురు చూస్తుండగా విడుదలకు కొన్ని గంటల ముందు ఈ ఇష్యూస్ను లేవనెత్తడంతో పరిస్థితి మరింత సంక్లిష్టమైందన్నటువంటి సమాచారం తెలుస్తోంది. విడుదల వాయిదా పడుతుండటంతో కొందరు సినీ పెద్దలు రాత్రికి రాత్రే జోక్యం చేసుకున్నప్పటికీ 28 కోట్ల భారీ మొత్తం కారణంగా చర్చలు ఫలించలేదని కూడా తెలుస్తుంది. అదనంగా మద్రాసు హైకోర్టు నుంచి కూడా సంబంధించిన క్లియరెన్స్ వచ్చే వరకు అఖండ-2 రిలీజ్కు అవకాశం లేదని కూడా ఇండస్ట్రీ టాక్ వినిపిస్తోంది. నిర్మాతలు సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు ప్రయత్నాలు తీవ్రం చేస్తున్నారు. డిసెంబర్ 12, 19 లేదా 25వ తేదీలలో ఏదో ఒక తేదీని లాక్ చేయాలని కూడా యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. బాలయ్య అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అఖండ-2 విడుదలపైన అధికారిక ప్రకటన త్వరలోనే రావచ్చని కూడా సమాచారం తెలుస్తుంది. ఈ యొక్క క్రిస్మస్కి ఆలోపే ఈ యొక్క సినిమాను విడుదల చేయొచ్చు అనేటువంటి అంచనాను కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆలోపు నిర్మాణ సంస్థ ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే తమిళనాడులో కోర్టు ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి. అక్కడ థియేటర్లో రిలీజ్ కావద్దంటూ కూడా ఆర్డర్స్ వచ్చాయి. మిగతా ప్రాంతాలలో కూడా ఇక్కడ నిర్మాణ సంస్థ చేస్తున్నటువంటి పొరపాట్ల కారణంగా విడుదల అనేది ఆలస్యంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది బాలయ్యకు సున్నితంగా తెలియజేయడంలో నిర్మాణ సంస్థ ఏమైనా విఫలమైందా? బాలయ్య ఎందుకు ఆగ్రహించారు? నిర్మాణ సంస్థ ఇలాంటి లొసుగులు ఉన్నటువంటి విషయాన్ని ముందే చెప్పలేకపోయిందా? అభిమానులు ఇంత భారీ ఎత్తున అభిమానులు ఉన్నటువంటి ఒక పెద్ద హీరోకే ఇలాంటి సమస్య వస్తే మిగతా వారి పరిస్థితి ఏంటనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అందుకే ఇప్పుడు అభిమానులతో పాటు బాలయ్య అభిమానులతో పాటు బాలయ్య కూడా ఈ విషయం పైన చాలా సీరియస్గానే ఉన్నట్టుగా తెలుస్తుంది. నిర్మాణ సంస్థ పైన ఇంత కన్ఫ్యూజన్ స్టేట్, ఇంత సమస్యాత్మక పరిస్థితి ఉన్నప్పుడు బాలయ్యకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, బాలయ్యకు తెలియకుండా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయనేటువంటి చెప్పకుండా విడుదలకు సిద్ధం చేశారా? చివరి నిమిషం వరకు కూడా ఆ యొక్క పరిణామాలన్నింటిని కూడా వారికి వారే సెట్ చేసుకుందాం అనుకున్నారా? సంస్థ వాళ్ళదే కావచ్చు, సినిమా వారే చేస్తుండొచ్చు, కానీ బాలయ్య అక్కడ కనిపిస్తున్నాడు. బొమ్మ బాలయ్యది పడుతుంది, లక్షలాది మంది అభిమానులు వచ్చేది బాలయ్యను చూసి మాత్రమే. అందుకే ఇప్పుడు బాలయ్య కూడా ఇంతమంది అభిమానులను కన్ఫ్యూజ్ స్టేట్కు గురి చేయడము, తీవ్రంగా వారందరి మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా సంస్థ ప్రకటించడము ఆల్ ఆఫ్ సడన్గా కొంత బాలయ్యను కూడా నిరాశకు గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంలో ఇప్పుడు బాలయ్య కూడా దీంట్లో నేరుగా జోక్యం చేసుకుంటున్నారు. ఈ సమస్యను తొందరగానే పూర్తిగా సమస్యపోయేటువంటి విధంగా చర్యలు తీసుకునేందుకు అడుగులు వేస్తున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా అఖండ 2కు వచ్చినటువంటి అడ్డంకులు త్వరగా ముగిసిపోయి మరలా థియేటర్లో బొమ్మ ప్రదర్శించడానికి సిద్ధం కావాలంటూ కూడా అభిమానులు తమ యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. వచ్చినటువంటి సమస్య పట్ల మేము కొంత ఆగ్రహానికి గురైనప్పటికీ కూడా పరిస్థితుల కారణంగా మేము అండగా ఉంటాం, అఖండ-2 రిలీజ్ ఎప్పుడైనా కూడా మీ మద్దతుగా నిలుస్తాం, ఖచ్చితంగా మీ వెంట ఉంటామంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. బాలయ్య సినిమా కొన్ని కారణాల చేత వాయిదా పడట్టు, లేకుంటే మరలా ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి మీ ముందుంటామంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా అఖండ-2 వాయిదా పడడం అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. లాస్ట్ నిమిషంలో జరిగింది ఈ పరిణామం అంతా కూడా. హైడ్రామా చోటు చేసుకుంది అర్ధరాత్రి. ఈ పరిణామంలో ఇక రాబోయే రోజులలో ఈ యొక్క సమస్య జటిలమవుతుందా లేకుంటే పూర్తిగా సమస్య పోతుందా, ఏ తేదీని ప్రకటిస్తారు విడుదలకు సంబంధించింది అనేది ఇప్పుడు చూడాల్సి ఉంది.